అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం బహు మంచిది. మొదటి పేతురు 3:18. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పట్టే బహు మంచిది. Praise lord. ప్రభు దృష్టిలో మంచి విషయాలు కొన్ని ఉన్నాయి. అవేమంటే కీర్తన 147:1, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది. కీర్తన 92:1-3, యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుని నామమును కీర్తించుట మంచిది. ఉదయమున ఆయన కృపను, ప్రతి రాత్రి ఆయన విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారాలతోనూ మరి ప్రచురించటం మంచిది. సంఖ్య 24:1లో దేవుని ప్రజలను దీవించుట యెహోవా దృష్టికి మంచిది. విలాప వాక్యాలు 3:26, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. మరి రూతు 2:22, వేరొక చేనులోనికి ప్రతి పొలాల్లోనికి పరిగె ఏరుకొనుటకు వెళ్ళకుండుట మంచిది, ప్రతి సంఘాల్లో తిరగకుండుట మంచిది. Praise lord. అయితే మరి 13వ వచనం నుంచి మొదటి పేతురు 3 మరి 13వ వచనం నుంచి పరిశీలిస్తే, మీరు మంచి విషయాల్లో ఆసక్తి గలవారై ఉండమని మరియు అలాగే మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినను ధన్యులే, మీలో ఉన్న నిరీక్షణ గురించి హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడనియు, అనీతిమంతుల కొరకు నీతిమంతుడని క్రీస్తు శరీర విషయంలో చంపబడినాడు. ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు మొట్టమొదట తన ప్రసంగంలో, కొండ మీద చెప్పిన ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం 10 నుంచి 11 వచనాల్లో మరి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడివారు ధన్యులు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎల్ల పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెబుతా వచ్చారు ప్రభు. మరి అయితే బహు మంచిది అన్న విషయాన్ని పరిశీలిస్తే రోమా 12:17-21 వచనాల్లో కూడా కీడుకు ప్రతి కీడు చే నిష్టపడి సమస్త మనుషులతో సమాధానంగా ఉండాలి, మనకు మనమే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వాలి. అలాగే మన శత్రువు ఆకలికొని ఉంటే అతనికి భోజనం పెట్టాలి, మన శత్రువు దప్పుకొని ఉంటే అతనికి దాహం ఇవ్వాలి. మరి అలాగే కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించాలి. ఇట్టివారు దేవుని దృష్టికి బహు మంచివారు. అవును, దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది కదా. మంచి చేయవారిని మంచివాడు అంటాం కదా. కీర్తన 125:4లో చెప్పబడినట్లుగా యెహోవా మంచివారికి మేలు చేయము. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మీ దృష్టికి ఏది మంచిదో దాన్ని నెరవేర్చుటకు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని, అట్రీతిగా మమ్మను మేము అలవర్చుకున్నటకు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.